నీవు నన్ను విడువనంటివే. లోకము నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. నా బంధువు నీవే, నా మిత్రుడ నీవే, నా బంధుమిత్రుడ నీవే యేసయ్యా. అందరూ పాడదాం. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడిచినా నీవు నన్ను విడువనంటివే. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రి. దేని గురించి ఆలోచించవద్దు. దేవుని సన్నిధిలో దేవుని మాత్రమే నువ్వు ఆరాధన చేయి, దేవుని మాత్రమే నువ్వు ప్రార్థన చేయి. నీ జీవితాన్ని దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు. నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, వ్యాధులు నన్ను చుట్టినా, బాధలు నన్ను ముట్టినా, నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. పాడదాం. నా కొండయు నీవే, నా కోటయు నీవే, నా కొండ కోట నీవే యేసయ్యా. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే. అందరం పాడదాం. ఎవరు సిగ్గుపడాల్సిన పని లేదు, ఎవరు భయపడాల్సిన పని లేదు. మీరు ఆత్మతో సత్యంతో మీ మనస్ఫూర్తిగా మీ హృదయపూర్వకముగా దేవుని ఆరాధించగలిగినట్లయితే గాన, ప్రియ దేవుని బిడ్డ, ప్రియమైన తల్లి, ఈ మధ్యకాల సమయంలో దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడతాడు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దీవిస్తాడు. నువ్వు ఎక్కడ సిగ్గుపడకుండా, ఏమి సంకోచించకుండా దేవుని ఆత్మ సత్యముతో ఆయనను ఆరాధించు, ఆయన ఘనపరచు, ఆయన ప్రార్థన చెయ్యి. దేవుడు తప్పకుండా తన వాక్కుతో తన దాసుని ద్వారా నీతో మాట్లాడతాడు. నా తల్లియు నీవే, నా తండ్రియు నీవే, నా తల్లి తండ్రి నీవే యేసయ్యా. నా తల్లి తండ్రి నీవే. వారు చేస్తున్న ప్రార్థనలు, వారి అక్కరలు, వారి అవసరతలు యేసు నామములో తీర్చబడును గాక. నీకు స్తోత్రాలు. వారి అవసరతల్లో మీరు తోడుగా ఉండండి ప్రభువా. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నా ఎదుగు వచ్చెదరని సెలవిచ్చిన వాడా, నీకు స్తోత్రం. సాతాను యొక్క ఆటంకాలను యేసు నామములో కొట్టివేయ ప్రభువా, నీకు స్తోత్రాలు. మీ ఆత్మ సన్నిధి మాత్రమే ఇక్కడ ఉంచమని ప్రార్థన చేస్తున్నాను నాయనా. ఒక్కొక్కరు ప్రార్థన చేస్తూ ఉంటుండగా ఇదిగో వారి కుటుంబాలను మీరు దర్శించండి ప్రభువా. ఇదిగో వారి యొక్క ప్రార్థనకు మీరు సఫలము అనుగ్రహించండి, సమాధానమును అనుగ్రహించండి అని వారి కుటుంబంలో వారిని పట్టి పీడిస్తున్నటువంటి అసమాధానము, అనారోగ్యము, అవసరతలు, అప్పులు, అక్కలు యేసు నామములో కొట్టివేయబడును గాక. ప్రభువానికి స్తోత్రాలు. బంధకాలు, ఈ లోకానుసారమైన సమస్యలు, రుగ్మతలు, రోగములు, అస్వస్థత, ప్రభు ప్రతి విధమైనటువంటి శరీర దేహ సంబంధమైన బలహీనత యేసుక్రీస్తు రక్తము ద్వారా తొలగిపోవును గాక. మీ సన్నిధిని కలిగించు దేవానికి స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేస్తుండగా దేవుడు మీ ప్రార్థన వింటాడు. నేను మీ దగ్గరికి వచ్చి మీ తల మీద చేయించి ప్రార్థన చేస్తాను. నేను కూడా ఈ ప్రార్థన అయిన తర్వాత ఒక కోరస్ పాడుకొని మన వాక్య పరిచర్యకి వెళ్ళిపోదాం. ఎవరి వైపు నువ్వు ఆలోచించవద్దు, ఎవరి వైపు నువ్వు చూడవద్దు తల్లి. ఈ సమయంలో కేవలం దేవుని వైపు చూస్తూ, ప్రభువా నా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయనా, ఇదిగో నా పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఇదిగో నా కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా భర్త కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా తల్లిదండ్రుల కొరకు ప్రార్థన చేస్తున్నాను, ఇదిగో నా ప్రార్థన మీద నీ కనుదృష్టి ఉంచు నాయనా, నీవు తప్ప మాకు ఎవరు లేరు దేవా, నీవే మాకు ఆధారము తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మల్ని నడిపించిన దేవా నీకు స్తోత్రం, మమ్మల్ని కాపాడిన దేవా నీకు వందనాలని ఎవరికి వారు వ్యక్తిగత ప్రార్థనలో దేవునికి ముందుకు సాగుతారు. ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి దేవుని సన్నిధిలో దేవుని ఆరాధన చేద్దాం. ప్రియమైన తల్లి, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు కనుక ఆయన సన్నిధి, ఆయన కృప, ఆయన వాత్సల్యత మన మీద పడినప్పుడు ప్రతి విషయంలో మనకు విజయం దొరుకుతుంది, ప్రతి విషయంలో మనకు ఆశీర్వాదం దొరుకుతుంది. అబ్రహామును దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించడం రాయబడి ఉంది. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు స్తోత్రాలు, ఇదిగో నా సమస్య ప్రభువా, ఇదిగో నేను నీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, నా ప్రార్థనకు సఫలం అనుగ్రహించండి, నా ప్రార్థనకు జవాబు అనుగ్రహించండి. ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు తల్లి, ఎవరు కూడా మౌనంగా ఉండవద్దు ప్రభువా. ఇదిగో నా కుటుంబాన్ని మీరు కట్టండి నాయనా, నీకు స్తోత్రాలు. ఇదిగో నా పిల్లల్ని మీరు కట్టండి ప్రభువా, ఇదిగో వారికి మంచి భవిష్యత్తు అనుగ్రహించండి తండ్రి. ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధిస్తూ మీరు మహిమపరుస్తూ ఈ లోకంలో జీవించే కృప మాకు అనుగ్రహించండి ప్రభువా అని ప్రతి ఒక్కరూ తలలు వంచి కళ్ళు మూసుకొని దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన గడుపుదాం. హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం, దావీదు కుమారుడా నీకు స్తోత్రం. నన్ను దాటిపోవద్దు నాయన, ఇదిగో మీరు దాటిపోవద్దు ప్రభువా, నీ కృప అనుగ్రహించు నాయన, ఇదిగో నీ దర్శనం నాకు చూపించు నాయన, నీ హస్తం నా మీద ఉంచు ప్రభువా, ఇదిగో నన్ను దర్శించు దేవా నీకు స్తోత్రములు. నన్ను ఏలుబాటు చేస్తున్న ఈ లోకానుసారమైన శరీర బలహీనత యేసు నామములో దూరమైపోవును గాక. నీ సన్నిధి నాకు అనుగ్రహించండి ప్రభువా, నీ సన్నిధానంలో నేను గడుపుతూ ఉండగా నీ బలము నాకు అనుగ్రహించండి ప్రభువా. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు బలము కలిగి నిత్యము నిన్ను స్తుతించెదరని దేవుని వాక్యము రాయబడి ఉంది. ఇగో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఉంటానని సెలవిచ్చిన ప్రభువు మన మధ్యలో ఉన్నాడు తండ్రి. ఈ సమయంలో నువ్వు ప్రార్థించాలి, నువ్వు ప్రార్థించాలి. దేవానికి స్తోత్రం, నీకు స్తోత్రం. అసాధ్యమైనది ఏమున్నది, అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. అందరూ ప్రార్థన చేయండి. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా, యేసయ్యా నా ఆత్మీయ ప్రగతి నీ స్వాధీనమా. మీకు అసాధ్యమైనది ఏది లేదు నైనా. అసాధ్యమును సుసాధ్యము చేయు దేవానికి స్తోత్రాలు. ఈ సమయంలో మీ ప్రియ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడా, మీ ఆత్మ చేత నింపండి. నీ సన్నిధానమునందు వారు విజయం పొందుదురుగాక. నీ సన్నిధానమునందు వారు దీవించబడుదురుగాక. నీ సన్నిధానమునందు వారి యొక్క శ్రమలలో, వారి ఇబ్బందులలో, వారి అనారోగ్యంలో వారు ప్రభువా సంతోషించుదురుగాక. ఆరోగ్యమును, కృపను, బలమును, శక్తిని వారు పొందుకుందురుగాక. నీ సన్నిధి వారితో ఉంచండి ప్రభువా, నీకు వందనాలు. మీ ఆత్మ చేత కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, నీవే ఆధారమునైనా, నీవే మా ఆశ్రయదుర్గము తండ్రి, మా కొండ, మా కోట, మా బలమైన దేవానికి స్తోత్రాలు. అందరూ మమ్మల్ని విడిచిపెట్టినా నువ్వు విడిచిపెట్టలేదు నాయనా. మా తల్లి తండ్రి నీవే ప్రభువా, మా కొండ కొండ నీవే ప్రభువా, మా ఆశ్రయదుర్గమా నీవే ప్రభువా, నీకు స్తోత్రాలు. స్తోత్రం తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రభు నీ కృప అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలపైన నీ హస్తం ఉంచండి ప్రభువా, నీకు స్తోత్రాలు. నువ్వు కృప చూపించు దేవుడే ఉన్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అరికాలం మొదలుకొని నడుము వరకు నీ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించు, నీ బలమును అనుగ్రహించు, మీ హృదయ వాంఛ నెరవేర్చండి ప్రభువా. నీ సన్నిధి వరకు ఉంచండి ప్రభువా, నీకు స్తోత్రాలు. దయగల తండ్రి, కృపగల దేవా, నీకు స్తోత్రాలు నాయనా. మీ జీవితంలో ఉన్న ప్రతి సాధన బంధకాలు యేసు నామములో కొట్టి వేయబడును. బలమును ధరింపచేయండి ప్రభువా. నీ ఆరోగ్యమును అనుగ్రహించు నాయనా. నీ సన్నిధి వారితో ఉంచు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం, అందరం ప్రార్థన చేద్దాం. ప్రభువా నీకు వందనాలు. మీరందరూ ప్రార్థన చేయండి. తండ్రి నీకు స్తోత్రాలు. కృపగల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నీ సన్నిధి అనుగ్రహించండి ప్రభువా. నీ కృపతో మీరు నింపండి నాయనా, నీకు స్తోత్రాలు. వారి కుటుంబాన్ని మీరు బలపరచండి ప్రభువా.